హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. ఎవరైతే మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నారో ప్రతి రైతుని కూడా థమ్స్అప్ సింబల్ మీద లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇప్పుడు మనకి అధిక వర్షాలు అనేవి గత 4-5 రోజుల నుంచి కురుస్తూ ఉన్నాయి. అయితే ఈ వర్షాలకి ఎక్కువగా నారు అనేది కుళ్ళుడు అనేది వస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ కుళ్ళుడు రాకుండా మనం ఏం చేయాలి? అయితే మనకి నారుకి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ గమ్ము గమ్ముగా జిగటగలా ఉందనుకోండి, అది కుళ్ళుడు వచ్చినట్టు అనమాట ఈ మొదట్లో. సో ఈ జిగటలాగా ఈ గమ్ము గమ్ములాగా ఉండకుండా మనం ఏం చేయాలంటే మనకి బావిస్టాను కాపర్ ఏదైతే ఉందో దాన్ని మీరు డ్రించింగ్ చేయండి, అసలు రానే రాదనమాట. ఈ మొదల్లో ఉన్న ఈ కాండం కుళ్ళుడు అనేది రాదనమాట. ఎందుకంటే మనకి నారు ఒత్తైనా లేదంటే మనకి దగ్గర దగ్గర ఉండి అధిక వర్షాలు పడటం వల్ల పాసిపోయినా కూడా ఇది జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మనకి వర్షాలు ఎక్కువైనా కూడా కింద ఆక్సిజన్ అనేది వెళ్ళదన్నమాట వేరు వ్యవస్థకి. ఆక్సిజన్ వెళ్ళకపోతే ఏమవుతుందంటే వేరు వ్యవస్థకి గ్రోతింగ్ అనేది ఉండదన్నమాట. సో ఆటోమేటిక్గా ఏంటంటే మనకి గ్రోతింగ్ ఉండదు, మొక్క అనేది కొద్దిగా వడబడినట్టుగా ఉంటుందన్నమాట. సో మొక్కలో అనేది ఒత్తిడి అనేది ఉంటుందన్నమాట. సో మొక్కలో ఒత్తిడి తగ్గడానికి, ఎందుకంటే మనకి అధిక వర్షాలు పడినా మొక్క అనేది ఒత్తిడికి గురైద్ది, లేదా మనకి ఎండ ఎక్కువైనా కూడా టెంపరేచర్ 30 డిగ్రీలు దాటితే ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మొక్కలో ఒత్తిడి తగ్గడానికి, అదేవిధంగా మొక్కకు కావాల్సిన బలము, అదేవిధంగా వేరు వ్యవస్థ డెవలప్ అవడానికి మనకి ఓన్లీ ఒకే ఒక సొల్యూషను లీడ్ అనమాట. సో ఈ లీడ్ అనే మందుని మీరు డ్రించింగ్ చేసినా మీకు వేరు వ్యవస్థ బాగుంటుంది. మీరు డ్రించింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పైన ఆకు బాగా నుంచి తడుచుకుంటే కింద వేరు వ్యవస్థ వరకు వెళ్తుంది కాబట్టి వేరు కూడా బాగా డెవలప్ అయ్యి పీచు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెందింది. దాంతోపాటు కాండం అనేది గట్టి పడుతుంది అనమాట. సో ఈ లీడు డ్రించింగ్ చేయడం వల్ల. సో చాలామంది ఎన్పీకే అనేది ఇస్తారు. ఎన్పీకే అనేది ఎక్కువ సార్లు ఇవ్వనవసరం లేదండి. సో మనకి మొక్క అనేది స్టాండర్డ్గా కావడానికి ఈ లీడ్ అనేది మీరు డ్రించింగ్ చేసుకోండి. మీరు పైన స్ప్రే చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది ఒక లీటర్కి 2 ml కలిపి పైన స్ప్రే అయినా చేసుకోవచ్చు, లేదా డ్రించింగ్ చేసుకున్నా కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. సో మీరు దీన్ని ఒక 3 to 4 times కూడా చేసుకోవచ్చు, దీనివల్ల నష్టమేం లేదు. అలానే మనకి మొక్క తట్టుకోవాలంటే నేను మీకు గతంలో కూడా చెప్పాను, ఏదైతే ఉందో బ్యాచిలర్స్, అదేవిధంగా సూడోనోమాసు, ఇది ఒక 2 కేజీలు, అదొక 2 కేజీలు, బెల్లం ఒక 4 కేజీలు, 48 గంటలు నానబెట్టి డ్రించింగ్ చేయండి. ఫలితాలు ప్రతి రైతునికి కూడా వస్తాయండి. మనకి అధిక వర్షాలు పడినా కూడా మన మొక్కకి ఏం కాదు, హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటుంది. సో నేను చెప్తున్నా కండి, మీరు చేసి చూడండి. మీరు ఇంతకుముందు మీరు ఎక్కడన్నా ఏ యూట్యూబ్లో కానీ చెప్పుంటే మాత్రం మీరు పాటిస్తే ఓకే, ఒకవేళ పాటించకపోతే ఇప్పుడు పాటించండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ ఓన్లీ ఒక బ్యాక్టీరియానేనండి. సో ఈ బ్యాక్టీరియాస్ మీరు చేయండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా మీరు పై స్ప్రేయింగ్లో వచ్చేసి మీకు కడ్జెట్ ఉంటే ఇది కూడా కుళ్ళిడికి బాగుంటుంది కాబట్టి ఒక లీటర్ నీటికి 2 గ్రామ్స్ కలిపి స్ప్రే చేయండి. అసలు నారు అనేది ఎక్కడ చావదు, ఏ కుళ్ళుడు అనేది రాదనమాట. సో దానికి కేవలం ఒకే ఒక సొల్యూషన్ మన మొక్క ఇమ్యూనిటీ పెరగడానికి, అదేవిధంగా దృఢంగా ఉండటానికి మనకి లీడు, దీంతోపాటు సుడోనోమాసు, బ్యాసిలస్, అదేవిధంగా న్యూట్రియన్ డెఫిషియన్సీ రాకుండా న్యూట్రో కాంబో, ఇవైతే సరిపోతాయండి మొక్కకి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, ధన్యవాదములు.
మాది వనపర్తి జిల్లా ఆత్మకూరు గ్రామం, మూలమల్ల, ఆత్మకూరు మండలం మూలమల్ల గ్రామం. నేను ఇది మిర్చి అండి, మిర్చి నార పోసాను. అయితే ఇది ఎదుగుదల లేకుండే, ఎదుగుదల లేనందుకు నేను మహేష్ బాబు సార్ని అడిగాను, సార్ ఇది ఎదుగుదల లేదు సార్, మిర్చి నార అసలు ఎదుగుదల లేదంటే లీడ్ అనే మందు తీసుకొచ్చి 2 సార్లు డ్రెంచింగ్ చేసుకున్నాను, ఇది చాలా డెవలప్మెంట్ ఉంటుంది, మంచిగా డెవలప్మెంట్ ఉంటుంది, బాగుంటుంది అని అన్నాడు. ఇదివరకు 2 సార్లు డ్రించింగ్ చేశాను, ఎదుగుదల బాగుంది. ఇప్పటికీ 25 రోజుల నారు చూస్తే చాలా చూడ ముచ్చటగా ఉంది, చాలా బాగుంది. అదేవిధంగా సార్ రికమెండ్ తోటి మందులు వాడితే కూడా చాలా బాగుంటుంది అనేది మా ఉద్దేశం. నారైతే ఇంత మంచిగా 25 డేస్ నారు చాలా వరకు పెరిగింది. వేర్లు అయితే చెప్పలేనన్ని వేర్లు కూడా వస్తున్నాయి, మంచిగా వచ్చినాయి. ఇంత మంచి వేర్లు వచ్చినాయి, వేర్లు కూడా బాగున్నాయి. లీడ్ అనే మందు స్ప్రే చేయడం వల్ల చాలా బాగున్నాయి. ఇంకా కూడా డెవలప్ అవుతున్నాయి ఏరు వ్యవస్థ. లీడ్ అనేది 2 సార్లు డ్రించింగ్ చేయడం వల్ల ఇంత డెవలప్మెంట్ ఉందని అనుకుంటున్నా. అంతవరకు డెవలప్మెంట్ కాలేదు ఇది.